నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, నేనైతే వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను. నేను డైటింగ్ చేస్తూ ఎంత వెయిట్ తగ్గిందో తెలుసా? అది తింటూనే. చాలామంది వెయిట్ తగ్గాలంటే అన్నం మానేయాలా అనుకుంటారు, అందుకోసమనే డైటింగ్ అనేది చెయ్యరు. కానీ అన్నం తింటూ కూడా వెయిట్ తగ్గొచ్చిన విషయం మీకు తెలుసా? ఎవరన్నా మీరు డైటింగ్ చేయాలి, లేదు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్కి రండి. అన్నీ ఏమైనా తింటూనే ఉంటాయి. నేను netitharammaguva అనే మన ఛానల్ ఉంది, సెకండ్ ఛానల్. ఆ ఛానల్లో కూడా అన్ని డైటింగ్ వీడియోసే నేను పెడుతున్నాను. సో తింటూనే అండి, తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. నేను చెప్పిన విధంగా తిని చూడండి, తప్పకుండా కూడా మీరు వెయిట్ అనేది తగ్గుతారు. నేను 71 కేజీస్ నుంచి ఇప్పుడు 64 వరకు వచ్చానండి. సో ఇవన్నీ కూడా నేను తింటూనే వెయిట్ లాస్ అయ్యాను. అందుకని అన్నం తింటూ కూడా మనం డైటింగ్ చేయొచ్చు. అది మన ఇంట్లో మన వాళ్ళు ఏ ఫుడ్ తింటున్నారో అది కూడా తింటూ డైటింగ్ చేయొచ్చు. అదైతే చిన్న వీడియో మీకు అవగాహన కల్పించడానికి ఒక వీడియో అయితే చేస్తున్నా. అదేంటి అంటే మన ఇంట్లో అంటే ఇప్పుడు చూడండి, అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకించి ఏదైనా ఫుడ్, నట్స్ అవి ఇవి తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేరు, పండ్లు తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేరు కొందరు చెప్తున్నా అండి. ఇంకా జాబ్ చేసేటోళ్ళు కూడా ప్రత్యేకించి అన్ని తెచ్చుకోవాలి, అన్ని చేసుకోవాలంటే కుదరదు. అట్లాంటి వాళ్ళ కోసమే అండి ఈ వీడియో. అలాగే నేను చేసేది కూడా, నేను ఒక వర్కింగ్ ఉమెన్ అండి. సో నేను ఒక మిడిల్ క్లాస్ కదా, నేను కూడా మన డైటింగ్ చేస్తున్నాను. ఇట్లా చేసి కూడా మనం వెయిట్ లాస్ అవ్వచ్చు అనేది ఈ వీడియో. తప్పకుండా ఎవరైనా చేయాలనుకుంటే ఇట్లా తింటూ చేయండి, తప్పకుండా తగ్గుతారు. అయితే ఒకేసారి ఫాస్ట్గా తగ్గిపోము, ఎందుకంటే మనం ఒకేసారి పెరగలేదు కదా, అలాగే ఒకేసారి ఫాస్ట్గా అయితే తగ్గము. కనీసం నెలకు 5 కేజీలు అయితే తప్పకుండా తగ్గుతారండి. మీరు ఏ విధంగా చేసినా 5-6 కేజీలు తగ్గుతారు. అట్లా 5-6 కేజీలు మేము నెలకు తగ్గొచ్చు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ డైట్ ఫాలో అవ్వండి. ఇది ఏంటి అంటే ఇప్పుడు మామూలుగా ఇడ్లీ చేస్తూనే ఉంటాం ఇంట్లో వాళ్ళ కోసం. ఆ ఇడ్లీలో మీరు తినండి. మీరు ఇంట్లో పనులన్నీ మీరు చేసుకోండి. ఏ వర్కౌట్ అనేది అవసరం లేదండి. వాకింగ్ తప్పకుండా చేయాలని ఏం లేదు. మాకు వీలైతే వాకింగ్ చేయొచ్చు, లేదు అంటే లేదు. గోరువెచ్చని నీళ్ళు తాగండి ఉదయం లేవగానే. ఎన్ని తాగాలి నీళ్ళు అంటే ఒక హాఫ్ లీటర్ తాగండి గోరువెచ్చని నీళ్ళు. అట్లా తాగడం వల్ల మన మెటబాలిజం అనేది ఫాస్ట్ అవుతుందండి. ఇంకా తర్వాత మీరు వర్కింగ్ ఉమెన్స్ అయితే మీ టైం చూసుకొని కనీసం మీరు ఆఫీస్కి వెళ్ళేలోపు టిఫిన్ చేసేయండి. ఆ టిఫిన్లో మీరు ఏముండాలంటే ఇడ్లీలు తినొచ్చు, బోండా వడ అట్లాంటివి తినొద్దు. ఆయిల్ బాగా వేసుకొని దోశ అట్లాంటివి కాకుండా మామూలుగా ఇడ్లీ చేస్తాం కదా, ఆ ఇడ్లీ తినండి. రెండు ఇడ్లీలు తినండి. చట్నీ అయితే పల్లీల చట్నీ కాకుండా కొబ్బరి చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ చేసుకోవచ్చు. ఇక లంచ్ విషయానికి వస్తే మామూలుగా మీరు టిఫిన్ వచ్చేసి 8 o'clock, 9 o'clock, 10 o'clock చేసుకుంటే లంచ్ 2 o'clock, 3 o'clock తినేయచ్చు. మామూలుగా 2 o'clock వరకు తినేస్తే మంచిది లంచ్ అనేది. ఇంకా లంచ్ మనం తీసుకున్నప్పుడు మామూలుగా మనం ఇంత అన్నం తింటున్నాం అనుకోండి, ఇప్పుడు దీంట్లో సగమే తినండి.
అవునండి, సగం అన్నం తినండి. కూర అనేది ఎక్కువ పెట్టుకోండి, ఆ అన్నం అనేది తక్కువ పెట్టుకోండి. కడుపు తొందర నిండిపోతుంది, నిండదేమో ఆకలి వేస్తుందేమో అనుకోకండి. ఒక 2 రోజులు మనకి ఖాళీ ఖాళీ అనిపించిన 3 రోజులల్లో మనకి అలవాటు అయిపోతుంది, పొట్ట ఫుల్గా అయిపోతుంది. కూర ఎక్కువ పెట్టుకోండి, మజ్జిగతో తినొచ్చు. ఏ కూరలు ఇంట్లో చేస్తే అది తినండి. చిక్కుడుకాయ, గోరు చిక్కుడు, బీర్నీసు, వంకాయ అంటారు. ఆలుగడ్డ ఒకటి వద్దు, చామగడ్డ, ఆలుగడ్డ గడ్డలు తప్ప మిగతా కూరలు తినొచ్చండి. చక్కగా సాంబారు, పప్పు చారు అన్నీ వేసుకోండి, అన్ని కూరలు తినొచ్చు. మనం కోడిగుడ్డు కూడా తినొచ్చు. కొంచెం కడుపు ఖాళీ ఉంచుకోవాలి, 80% తినాలి. అన్నీ తినొచ్చు, చికెన్ తినొచ్చు, మటన్ తినొచ్చు, ఎగ్స్ తినొచ్చు, అన్నీ తినొచ్చు. ఫుల్గా టైట్గా గొంతులు వచ్చేదాకా గొంతు అంత వరకు తినొద్దు, అది అన్నట్టు. ఇక్కడ డిన్నర్ విషయానికి వస్తే మనం 7 o'clock అయిపోవాలి డిన్నర్ అనేది. ఈ డిన్నర్ మరి ఇంట్లో ఉండే వాళ్ళు ఓకే చేస్తారు, మరి జాబ్ చేసే వాళ్ళైతే 2 ఇడ్లీలు బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళండి. సో ఈవినింగ్ 6 o'clock 7 o'clock మీరు తినేయండి, లేట్ నైట్ వచ్చే వాళ్ళైతే. సో మీరు ఇంటికి 6 o'clock 7 o'clock వచ్చే వాళ్ళంటే వచ్చిన తర్వాత తినొచ్చు. సో 7 o'clock వరకు మన డిన్నర్ అనేది అయిపోవాలి. డిన్నర్లో అన్నం కాకుండా ఏదైనా లైట్ ఫుడ్ తీసుకోండి. లైట్ ఫుడ్ అంటే ఇంట్లో కీరా ఉంటే కీరా, వాటర్ మెలన్ అంటే వాటర్ మెలన్, లేదు పెసరట్టు ఉంటే పెసరట్టు వేసుకోండి, లేదంటే మొలకెత్తిన ధాన్యాలు ఉంటే అది తీసుకోండి, లేదంటే ఒక పుల్కా తినండి. ఇక అన్నం, నేను అన్నం తినకుండా ఉండలేను అనుకునే వాళ్ళు చిన్న కప్పు తీసుకోండి. చిన్న కప్పు సైజు అన్నం తీసుకొని దాంట్లో ఏదైనా కూర వేసుకొని తినండి. అందరూ తినకుండా ఉండలేరు కదా. జొన్న రొట్టె తినేవాళ్ళు ఒక జొన్న రొట్టె తినండి, ఒక జొన్న రొట్టె ఇంత సైజు చేసుకొని తినండి. అట్లా మన అది డైట్ అట్లా మనము ఫాలో అయినాం అనుకోండి, తప్పకుండా వెయిట్ లాస్ అనేది ఉంటుంది. రోజు రోజు చూపిస్తుందండి మనకు. ఒక్క మన ఇంట్లో వెయిట్ మిషన్ ఉందంటే రోజు ఎన్ని గ్రామ్స్ తగ్గుతున్నాం అనేది కూడా మనం చూసుకోవచ్చు. 1 వీక్లో మనకు తెలిసిపోతుందండి చక్కగా. ఇంకొకటి ఏంటంటే రోజు ఇదే తీసుకోవాలంటే రోజు ఇదే కాదండి, రోజు మార్చుకుంటూ తీసుకోవాలి. ఒక 7 days వేరే వేరేగా తీసుకోండి. ఇంట్లో వాళ్ళకి పెట్టినయే రోజు వేరే వేరే తీసుకోండి. ఒకరోజు జొన్న దోశ వేసుకోండి, ఒకరోజు ఇడ్లీ వేసుకోండి, ఇంకొక రోజు ఓట్స్ అండి. ఓట్స్లో మనకి మసాలా ఓట్స్ వస్తున్నాయి, ప్లెయిన్ ఓట్స్ వస్తున్నాయి, అవి తీసుకోండి. ఒకరోజు గోధుమ రవ్వ, ఇంకో రోజు పుల్కా తినండి. అట్లా రకరకాలుగా మనం చేసుకోవాలి బ్రేక్ఫాస్ట్ అనేది. నేను నేటి తరం మగవాళ్ళు అయితే 7 days breakfast recipes కూడా పెట్టినా అండి. ఏం చేసుకోవాలో అని ఆలోచించుకునే వాళ్ళకి ఇది చేసుకోవచ్చు అనేసి. సో ఇందులో కూడా నేను డైటింగ్ చేస్తున్నా కాబట్టి ఎక్కువ కుకింగ్ వీడియోస్ చేయలేకపోతున్నాను ఈ ఛానల్లో, అందుకనే నా డైటింగ్ గురించి చెప్తున్నాను. నా డైటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు కుకింగ్ వీడియోస్ అనేది వస్తాయి. సో ఇప్పుడైతే నేను 54 ఉన్నాను, సారీ ఇప్పుడు నా వెయిట్ 64. నేను 50కి వచ్చే వరకు అనేది నా డైటింగ్ అవుతూనే ఉంటుందండి. సో ఎంతకాలం ఇట్లాంటివి చేస్తే మనం ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు, స్టాప్ చేయాల్సిన పని ఉండదు. మనకు కావాల్సినంత వెయిట్ లాస్ అవ్వచ్చు, అయిన తర్వాత స్టాప్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం వెయిట్ గెయిన్ అవ్వకుండా కూడా ఏం చేయాలనేది కూడా మన ఛానల్లో ఉంటుంది. కాబట్టి ఎవరైనా తింటూనే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన ఛానల్కి రండి. మీకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఛానల్లోకి రావచ్చు, నేటి తరం మగువ ఛానల్లోకి రావచ్చు, ఎందులో కనొచ్చు కామెంట్ చేయండి. అందులో ఉంటాయి డైటింగ్వి, దీంట్లో కూడా తప్పకుండా అవే వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను.
సో అదే అండి, అంతే. ఇంకా ఇట్లా తింటూనే అన్నం తింటూనే డైటింగ్ చేయొచ్చు. లేదు మేము అన్నం తినము, రొట్టె జొన్న రొట్టె తినేవాళ్ళు ఉంటారు కొన్ని ప్రాంతాల వాళ్ళు, అది తింటూ కూడా చేయొచ్చు అండి. చపాతీ తింటూ కూడా చేయొచ్చు. మనము ఒక పట్టుదల ఉండాలి, వెయిట్ లాస్ అవ్వాలని ఒక పట్టుదల ఉండాలి, కానీ తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. ఈ చిన్న వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి వీడియో నచ్చితే కనుక. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.